ysrcp నేత మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi అరెస్ట్ అయ్యారు. రిమాండ్ కూడా వెళ్ళారు. విజయవాడలోని జిల్లా జైల్లో ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్నారు. అయితే ఆయన్ని కస్టడీకి ఇవ్వాలని పోలీసులు కోరుతున్నారు. బెయిల్ కోసం ఆయన ఆశిస్తున్నారు. ఎవరి ప్రయత్నాలు నెరవేరుతాయో చూద్దాం. కానీ ఇదే సమయంలో వల్లభనేని వంశీకి చిరకాల స్నేహితుడు జూనియర్ ఎన్టీఆర్ స్పందిస్తారా? జూనియర్ ఎన్టీఆర్ ఈ వ్యవహారంలో జోక్యం చేసుకుంటారా? vallabhaneni vamsi అరెస్ట్ మీద మాట్లాడతారా? ఇదే ప్రశ్న చాలామందిలో వినిపిస్తుంది. వాస్తవానికి వల్లభనేని వంశీకి జూనియర్ ఎన్టీఆర్కి మధ్య చాలా సాన్నిహిత్యం ఉంది. వల్లభనేని వంశీ ఏ పార్టీలో ఉన్నప్పటికీ, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నా ఎట్లా ఉన్నప్పటికీ కూడా వారి స్నేహం మాత్రం కొనసాగుతుంది. ఇప్పటికీ వారి ఇద్దరి మధ్య సన్నిహిత సంబంధాలు అయితే నడుస్తూనే ఉన్నాయి. వల్లభనేని వంశీ ఎన్టీఆర్తో పాటుగా కొడాలి నాని కూడా ఈ ముగ్గురు కాంబినేషన్లో ఒకరు. ఈ ముగ్గురు అనేక సంవత్సరాలుగా కలిసిమెలిసి సాగినటువంటి అనుభవం ఉంది. రాజకీయంగా కొడాలి నాని, వల్లభనేని వంశీ అడుగుల వెనక ఎన్టీఆర్ ఉన్నారంటూ కూడా కొందరు సందేహిస్తూ ఉంటారు. అలాంటి ఎన్టీఆర్ ఇప్పుడు ఈ విషయంలో మాట్లాడేందుకు అవకాశం ఏ మేరకు అన్నది ప్రశ్న. వాస్తవానికి వల్లభనేని వంశీ నారా భువనేశ్వర్ని అవమానించారు అంటూ ప్రచారం సాగింది. తాను అట్లాంటి మాటలే మాట్లాడలేదంటూ ఆయన చెప్పుకొచ్చారు. పైగా తన కుటుంబాన్ని, తన సన్నిహితుల్ని, తన బంధువుల్ని వీధికి లాగి రచ్చ చేశారు అన్నట్టుగా వంశీ వాదన ఉంటుంది. ఏమైనా Nara Lokesh ని, ఆయన కుటుంబాన్ని అవమానించినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ స్పందించలేదు, ఆశించినంత మేరకు ఆయన స్పందన లేదు అన్నది చాలామంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభిప్రాయం. ముఖ్యంగా చంద్రబాబు అనుచరులు చాలామంది జూనియర్ ఎన్టీఆర్ మీద ఆ విషయంలో అనేక రకాల విమర్శలు కూడా చేస్తూ ఉంటారు. భువనేశ్వరికి అన్యాయం జరిగినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ సూటిగా స్పందించకుండా ఆ విషయంలో కాలయాపన చేయడమే కాకుండా కాసింత డొంక తిరుడు ధోరణితో వ్యవహరించారు అనేటువంటి విమర్శలు ఆ శిబిరం నుంచి వస్తూ ఉంటాయి. అలాంటి ఎన్టీఆర్కి ఇప్పుడు తన మిత్రుడు జైలు పాలైనటువంటి నేపథ్యంలో స్పందిస్తారా? కనీసం ఆ కుటుంబానికి అండగా నిలిచే ప్రయత్నం చేస్తారా? చూద్దాం. మరి ఏం చేసినా ఇటీవల ఎన్టీఆర్ రాజకీయంగా ఒక కీలకమైనటువంటి అడుగులు వేసే దిశలో ఉన్నారన్న ప్రచారం సాగింది. ముఖ్యంగా తన అభిమానులకి రాసినటువంటి లేఖలో త్వరలోనే ఒక బహిరంగ సభ నిర్వహించబోతున్నట్టుగా ఆయన వెల్లడించారు. అందుకు తగ్గట్టుగా అనేక రకాల పర్మిషన్స్ తీసుకుని భారీ స్థాయిలో సభ నిర్వహణ కోసం ఏర్పాట్లు చేయబోతున్నట్టుగా ఆయన వెల్లడించారు. ఇలాంటి సమయంలోనే ఎన్టీఆర్ క్యాంపులోని ముఖ్యంగా రాజకీయాలకు సంబంధించి క్రియాశీలకంగా వ్యవహరించే వల్లభనేని వంశీని అరెస్టు చేయడం వెనుక అలాంటి కారణాలు ఏవైనా ముడిపడి ఉన్నాయా అనేటి సందేహాలకు కూడా ఆస్కారం ఇస్తుంది. అయితే ఎన్టీఆర్ రాజకీయ ప్రవేశానికి ఇప్పుడిప్పుడే ఆతృత పడడం లేదని, మరికొంతకాలం వెయిట్ చేసిన తర్వాతే ఆయన 2034 నాటికి నేరుగా తెర మీదకు వచ్చే అవకాశం ఉంటుందని కొందరు భావిస్తున్నారు. ఏమైనప్పటికీ కూడా ఎన్టీఆర్ ఇటీవల అభిమానులతో భారీ సభకు సిద్ధమవుతున్నటువంటి వేళ vallabhaneni vamsi అరెస్టు చేసి జైలు పాలు కావడం అనేది కీలకమైనటువంటి వ్యవహారంగా కనిపిస్తుంది. నేరుగా కాకపోయినా ఎన్టీఆర్ శిబిరంలో పరోక్షంగా తెర వెనకుండి అనేక వ్యవహారాల్లో చక్రం దిద్దాల్సినటువంటి vallabhaneni vamsi ఇప్పుడు జైల్లో ఉన్నటువంటి తరుణంలో ఎన్టీఆర్ తీరు ఎట్లా ఉంటుంది, ఎన్టీఆర్ నిజంగానే స్పందించాల్సి వస్తే ఏ రీతిలో స్పందిస్తారు, ఆయన్ని స్పందించకుండా మౌనంగా ఉంటే అది ఎలాంటి పరిణామాలకు ఊతమిస్తుంది, ఇవన్నీ కూడా కీలకమైనటువంటి అంశాలు. మరి ఎన్టీఆర్ ఏం చేస్తారో చూద్దాం.